శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు కీర్తిశేషులు నీలం సత్యనారాయణ యాదవ్ గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా మన మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి 150 మంది మానసిక వికలాంగులకు, అనాథలకు విశేష అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. జరిపించేవారు భార్య నీలం కళావతి, నీలం శ్రీనివాస్ యాదవ్, సృజన, అదేవిధంగా తనిష్క, వినిష్క గారు మనకి ఈరోజు విశేష అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారికి, వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కీర్తిశేషులు నీలం సత్యనారాయణ యాదవ్ గారి ఆత్మకు శాంతి చేకూరాలనేసి ఆ భగవంతునికి ప్రార్థిస్తున్నాము. ఇంకా ఎవరైనా ఎలాంటి కార్యక్రమాలు చేయాలి అని అనుకుంటే మా యొక్క ఆశ్రమాన్ని సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు విశేష అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ భగవంతుని ఆశీస్సులు మీరు కూడా పొందుతారనేసి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. శుభం భూయాత్. అన్నదాత సుఖీ భవ.
అందరికీ నమస్కారం అండి. Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం మేము నిర్వహిస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి మరి ప్రతి ఒక్కరూ మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఒక్క గజానికి 10,000 రూపాయల చొప్పున విరాళాలు సేకరిస్తూ ఉన్నాము. ఒక్క గజం కావచ్చు, 2 గజాలు కావచ్చు, మీరు అందించినటువంటి యొక్క సహాయం పర్మనెంట్గా శిలాపలక పైన కూడా చెక్కించి పెట్టడం జరుగుతూ ఉంది. మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు, వర్ధంతి, జయంతి కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఆశ్రమంలో ఉన్నటువంటి 150 మంది అభాగ్యుల కోసం మేము నిర్వహిస్తున్నటువంటి ఒక సొంత గూడు భవనానికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ, సిమెంట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, ఇసుక కావచ్చు, లేదా మరేదైనా ఆర్థిక సహాయం అందించి 150 మంది అభాగ్యుల సొంత గూడు కలని నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.